ఇది ఆర్బిట్లో మా అన్నయ్య తీసుకున్నాడు. ప్రైస్ చూసేద్దాం.
చెప్పు.
Four thousand four hundred and ninety nine.
ఇది brand U S Polo.
Size size thirty six. ఇది కూడా మా అన్నయ్యదే. ప్రైస్ ఇక్కడ లేదుగా,
ఇది
ఇక్కడ ఉంది price. Three three thousand three nine hundred and ninety nine. తీసుకో. ఇది three thousand four hundred and ninety nine.
Inorbit
ఇది ఇనార్బిట్లో తీసుకున్నామండి. Nice shirt,
T shirt full hands.
T shirt, full hands, five hundred ninety nine.
ఇంకొకటి ఇది షర్ట్, కానీ క్లాత్ డిఫరెంట్గా ఉంది.
ఇది ఈ షర్ట్ ఇక్కడ లోపలికి పోయింది.
ఎంతంట దీనికి?
దీనికి nine ninety nine
Triple nine
X L.
ఎక్సెలా అంతే.
ఒకసారి ఫస్ట్ చెక్ చేస్తా.
జేబులు ఉంది రేట్.
ఇదే అన్నది ఒక థర్డ్. ఇదే దీని ప్రైస్ వచ్చేసి ఎంత అన్నట్టు ప్రైస్ మీద వచ్చేసి. ఆ తర్వాత ఇది ఇది బ్యాక్ సైడ్ ఇలా జేబ్స్ ఉంటాయి. బాగా ఉంది కదా. బాయ్.
స్పా కాదు, యూఎస్పిఏ. ఓకే, ఇప్పుడు వెనక సైడ్ తిప్పుతావా? దీని ప్రైస్ ఏం లేదు కదా, వాళ్ళు అన్నీ తీసేసింది.